Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రవీణ్ పగడాల గారిది హత్య, ఆత్మహత్య. సో ఒక పాస్టర్ అయితే ఎక్కువ ఒకటే మాట మీద నిలబడటం జరిగింది. ఆయన ఎవరో కాదు, ajay pastor గారు. సో ఆయనతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. జరగవచ్చా మీకేమన్నా?
నాకు ఏదైనా జరగచ్చు, ఏదైనా జరిగితే మాత్రం నా అన్నదమ్ములు ఉన్నారు.
ఓకే.
నా మీద చేసిన వాడిని తెల్లారేసరికి ప్రపంచం మొత్తం కలిసినా నా అన్నదమ్ముల చేతుల్లో నుంచి నా మీద చేసిన వాడిని కాపాడడం ఎవడి వల్ల కాదు.
ఏంటంటే ajay babu గారికి ఏదైనా అయిద్దని ఫిక్స్ అయ్యారా మీ అన్నదమ్ములు? మీరు మీరేమన్నా భయపడటం జరుగుతుందా మరి కొన్ని విషయం?
మీకు కనపడుతుందా ఏమన్నా
నేను రోజు మీ అమ్మట ఉన్నాను కదా, మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నాయి, మీ ఎలాంటి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర? పోలీసులు ఛేదించిన ఆధారాలు మీ దగ్గర ఏమున్నాయి?
ఆధారాలంటూ
ఎంక్వైరీ చేయకుండా ఏది నిర్ణయించలేరు కదా.
కదా? మరి నేననేది కూడా అదే.
మీకున్న ఆలోచన పోలీసులకు లేదంటారా?
నాకంటే తెలివి కలిగిన వాళ్ళు పోలీసులు.
ఇప్పుడు ఆయన హత్యని మీరు చెప్పడం జరుగుతుంది, సరే అనుమానం అంటున్నారు.
నాకు అనుమానం ఉంది బ్రదర్.
ఎవరు చంపొచ్చు అంటే మతమా?
నేను బలంగా రెండు నమ్ముతున్నాను. ఒకటి, ఆయన చనిపోవడానికి కొన్ని రోజుల ముందు నుంచి కూడా నన్ను చంపేస్తారు, నన్ను చంపుతారు, నన్ను బ్రతకనివ్వరు. ఈయన మాత్రమే కాదు, వాళ్ళ పెద్ద పాపను చంపుతామని బెదిరింపులు వచ్చాయి.
అన్నట్టు కూడా
ఇప్పుడు ఆర్టీవీ ఒక ఫుటేజ్ని రిలీజ్ చేసింది, షాప్లో మందు కొంటున్నాడు అని. జనాలందరూ చూసిన తర్వాత ఇది నకిలీ ఫుటేజ్ అని చెప్పింది. సరిపోద్దా? రాధా మనోహర్ దాస్ అనేవాడు బైబిల్ గ్రంథాన్ని బొకడా బైబిల్ అన్నాడు.
ఓకే.
బైబిల్ అన్నాడు. బైబిల్ గ్రంథాన్ని పట్టు వాళ్ళ అమ్మను పట్టుకొని, యేసుప్రభు వాళ్ళ అమ్మను పట్టుకొని ఎవడో రోమా సైనికుడితో మనం ఎప్పుడు చదివిదాము, బైబిల్లో ఏముందో పేజ్ టు పేజ్ మేము చెప్తాం, నీ రామాయణంలో ఏముందో నువ్వు చెప్పు.
హిందూకి క్రైస్తవుకి తేడా ఏంటి?
క్రిస్టియానిటీ అనేది, హిందూ అనేది దేశం పేరు, అది అసలు మతం కాదు. నేను కూడా హిందూనే, ఈ దేశంలో పుట్టి పెరిగాను కాబట్టి.
అరెస్ట్ చేసే అవకాశం ఉంది మరి Ajay బాబుని?
అరెస్ట్ అరెస్ట్ చేసే పోలీసులు ఎప్పుడు కూడా చేసే చెప్పరు. ఒకవేళ అరెస్ట్ చేసినా జైలుకి వెళ్ళడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. అందుకే నన్ను అరెస్ట్ చేయమంటున్నాను.
ఓకే, అరెస్ట్ అయితే సరిపోతుందా?
వీలైతే మరణశిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష లాంటివి వేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నాలాంటి సంఘ విద్రోహ శక్తులు బయట తిరగకూడదు.
Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ఎక్కువ కాలంలో హత్యలు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. సో దీంట్లో ప్రవీణ్ పగడాల గారిది హత్య, ఆత్మహత్య చాలా రకాలుగా ఆయన చనిపోయిన దగ్గర నుంచి రకరకాలుగా వస్తూ ఉన్నాయి మన దగ్గరికి. సో మొన్న ఈ మధ్యన సీసీ ఫుటేజ్ వచ్చినాయి, అది ఫేక్ అనుకున్న మంది, ఆయన కాదని చాలా రకాలుగా వచ్చినాయి. సో ఒక పాస్టర్ అయితే ఎక్కువ ఒకటే మాట మీద నిలబడటం జరిగింది. ఆయన ఎవరో కాదు, ajay pastor గారు. సో ఆయనతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
అన్నా నమస్తే అన్న.
అన్న ఇప్పుడు డైరెక్ట్గా అడిగేస్తాను నేనైతే.
అడగండి అన్న.
<clears throat> చాలామంది ఆయన చనిపోయిన రోజున చాలామంది వచ్చారు, పాస్టర్స్ మాట్లాడారు, రకరకాలుగా చేశారు, వందలాది మంది మాట్లాడారు. సో ఇప్పుడు వాళ్ళు ఎవరో కనపట్ల, ఒక ajay pastor తప్ప ఆయన తరపున.
అన్న
అంటే ఏమంటారు?
ఇప్పుడు ఇంకొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు అన్న. ఇప్పుడు వీకేఆర్ గారు మాట్లాడుతున్నారు, అభినయ్ దర్శన్ గారు మాట్లాడుతున్నారు, మరికొంతమంది దైవజనులు మాట్లాడుతున్నారు. అయితే కొంతమంది భయపడి కావచ్చు, బెదిరింపులకు గురై కావచ్చు, నాకెందుకు వచ్చిన గొడవ ఇదంతా అనుకుని కావచ్చు, సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయిన మాట వాస్తవం.
ఓకే, మరి మీరు ఎందుకు వెళ్ళట్లేదు?
చనిపోయింది మనిషి అన్న, జంతువు కాదు వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి.
ఓకే.
ఆయన తరపున మాట్లాడడానికి, కొట్లాడడానికి కూడా ఆ ఇంటి నుంచి ఎవరు బయటికి రాలేని పరిస్థితి, ఆడపిల్లలు ఉన్నారు.
అవును.
రేపొద్దున నాకేదన్నా జరిగిందనుకోండి, నాకేదన్నా జరిగితే నా అన్నదమ్ములు ఉన్నారు.
జరగవచ్చా మీకేమన్నా?
నాకేదైనా జరగచ్చు, ఏదైనా జరిగితే మాత్రం నా అన్నదమ్ములు ఉన్నారు.
ఓకే.
నా మీద చేసిన వాడిని తెల్లారేసరికి తీసుకెళ్తారు వాళ్ళు. ప్రపంచం మొత్తం కలిసినా నా అన్నదమ్ముల చేతుల్లో నుంచి నా మీద చేసిన వాడిని కాపాడడం ఎవడి వల్ల కాదు.
ఏంటంటే అజయ్ బాబు గారికి ఏదన్నా అయిద్దని ఫిక్స్ అయ్యారా మీ అన్నదమ్ములు మీరు?
నేను నా జాగ్రత్తలో ఉంటాను నేను చేస్తాను అని వాళ్ళు ఫిక్స్ అయ్యారు.
అయిద్దని ఫిక్స్ అయ్యారా?
మరి చేయాలంటే నా దగ్గరికి రావాలి కదా.
రైట్.
నా ప్రయత్నం కూడా బెడిసి కొడితే అప్పుడు ఏదైనా చేయొచ్చు వాళ్ళు. నేను నేను ఊరుకోవాలి కదా.
మీరేమన్నా భయపడటం జరుగుతుందా మరి కొన్ని విషయాలు?
మీకు కనపడుతుంది ఏమన్నా?
నేను రోజు మీ అమ్మట ఉన్నాను కదా.
పోనీ ఇప్పుడే ఉన్నా ఇంతమంది చూస్తారు కదా, నేనేమన్నా భయపడుతున్నట్లుగా మీకు కనపడుతుందా?
అలాంటిది ఏమనిపించలేదు. సో ఫ్యామిలీ కూడా ఉంటుంది కదా, ఆలోచిస్తుంది కదా. ఇప్పుడు మీతో పాటు క్రిస్టియన్స్తో పాటు క్రైస్తవులతో పాటు మీ వెనక ఫ్యామిలీ ఉంది కదా అని అడుగుతున్నాను నేను.
ఒకవేళ ఒకవేళ నేను భయపడేవాడిని అయితే ఆ నెక్స్ట్ డేనే పోలీసులందరికీ నోటీసులు ఇస్తున్నారన్న విషయం తెలియగానే ఏదైతే అది అయిందిలే, ఆ యాక్సిడెంట్ ఏమోలే బహుశా వదిలేసేద్దామని చెప్పి సైడ్కి వెళ్ళిపోయేవాడిని. వెళ్ళలేదు కదా.
మీరు అన్నట్టు మరి చాలా మందికి నోటీసులు వచ్చినాయి, మీ వరకు వచ్చినాయా మరి?
అవును, డైరెక్ట్గా డిఎస్పీ గారికి కాల్ చేశారు.
ఏమన్నారు?
రాజానగరం డిఎస్పీ గారు, సిట్ డిఎస్పీ శ్రీకాంత్ గారు కాల్ చేశారు. అజయ్ గారు, మీరు డే వన్ నుంచి ఒకటే మాట మీద ఉన్నారు కదా, మరి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా, అనుమానాలైనా వచ్చి ఒకసారి కలవండి అన్నారు. అని నేను అడిగాను, ఏం సార్ అరెస్ట్ చేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అని అడిగాను. అయితే ఆయన నవ్వుకుంటా, లేదంటే అట్లా ఏం లేదు, మీరు రండి, జస్ట్ ఫార్మల్గా మీరు మీ దగ్గర ఉన్న ఆధారాలు కానివ్వండి, అనుమానాలు కానివ్వండి, అవి మాకు చెప్పాల్సి ఉంటుంది అని అన్నారు.
ఓకే.
ఇప్పటికే చాలామందిని పిలిపించారు అట్లా. సో సోమవారం రోజు వస్తానండి, సోమవారం మధ్యాహ్నం కల్లా మీ దగ్గరకు వస్తాను నేను అని చెప్పాను. పర్వాలేదండి రమ్మని చెప్పారు వారు.
మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నాయి? మీ ఎలాంటి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర? పోలీసులు ఛేదించిన ఆధారాలు మీ దగ్గర ఏమున్నాయి మరి?
ఆధారాలు అంటూ ఏమన్నా ఉంటే పోలీసుల దగ్గరే ఉండాలి, అనుమానాలు మాత్రమే మా దగ్గర ఉంటాయి.
మరి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు రైట్, ఎలాంటి అనుమానాలు ఉన్నాయి?
ఎందుకంటే ఐదు బృందాల్లో నేను పనిచేయాల, సిట్లో లేను, పోలీస్ డిపార్ట్మెంట్లో లేను. వాళ్ళు చెప్పాలి, ఇన్వెస్టిగేషన్ చేసింది వాళ్ళు. ఇప్పుడు ఇది యాక్సిడెంట్ అని పక్కాగా వాళ్ళు ఫిక్స్ అయితే అనుమానాస్పద మృతి కింద ఎందుకు నమోదు చేశారు కేసు అని అడుగుతున్నాను నేను. అంటే మొదటి రోజే కొన్ని వేల మంది జనం అడిగారు కదా, అది హత్యలాగా ఉంది, దీని వెనకేదో కుట్రుంది అని. మీకు కూడా కన్ఫర్మేషన్ లేకే కదా మీరు ఇది అనుమానాస్పద మృతి అని కేసు ఎఫ్ఐఆర్ చేసింది.
అవును,
మరి ఎఫ్ఐఆర్ చేసిన పోలీసులను కూడా ఇన్వెస్టిగేషన్కి పిలవండి. మీరు అనుమానాస్పద మృతి అన్నారు, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని వాళ్ళని కూడా అడగండి మరి
ఎంక్వైరీ చేయకుండా ఏది నిర్ణయించలేరు కదా.
కదా. మరి నేను అనేది కూడా అదే, మీరే ఇంకా ఒక నిర్ణయానికి రానప్పుడు మేము ఎలా ఒక నిర్ణయానికి వస్తాం?
ఆల్రెడీ మీరు చెప్పారు కదా ఖచ్చితంగా హత్య అని స్టే ఫస్ట్ నుంచి.
కళ్ళ ముందు మనిషి కళ్ళ ముందు మనిషి చనిపోయి పడిపోయి ఉన్న తీరు చూసినప్పుడు నేను కాదు, నేను సైలెంట్గా ఉంటే చిన్న చిన్న పిల్లలు వచ్చి మాట్లాడతారు రోడ్డు మీద.
ప్రతి క్రైస్తవుడు అదే మాట్లాడుతున్నాడు కదా.
హ్మ్.
ఎంతమంది క్రైస్తవులకు ఇస్తారు నోటీసులు అట్లా?
అంటే మీకున్న ఇంటెలిజెంట్, మీకున్న ఆలోచన పోలీసులకి లేదంటారా?
నాకంటే తెలివి కలిగిన వాళ్ళు పోలీసులు. పోలీసులు ఎప్పుడూ తెలివి కలిగిన వాళ్ళే.
హ్మ్.
కాకపోతే నా అంత స్వేచ్ఛ పోలీసులకు ఉండదు.
ఓకే. రైట్.
నేను ధైర్యంగా మాట్లాడతాను, నన్ను ఎవరూ కమాండ్ చేయలేరు.
హ్మ్. ఓకే.
వాళ్ళ వృత్తి గౌరవప్రదమైంది.
అవును.
ఎస్ఐ సిఐకి లోబడాలి, సిఐ డిఎస్పికి లోబడాలి, డిఎస్పి అడిషనల్ ఎస్పీకి లోబడాలి, అడిషనల్ ఎస్పీ ఎస్పీకి లోబడాలి, వాళ్ళ ఐజీకి, డిఐజీకి, డీజీపీకి, వాళ్ళు హోమ్ మినిస్టర్కి, ఆయన సీఎంకి.
హ్మ్. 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 హ్మ్.
నాకేముంది, నన్ను ఎవడు భయపెట్టేది?
హ్మ్.
అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది, కానీ వాళ్ళ బంధంలో ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
అన్నీ నిజాలే అని తెలిసినా పైనుంచి చెప్పొద్దు అని అంటే మాట్లాడడానికి ఏముండదు.
హ్మ్. మాట్లాడలేని పరిస్థితి అంతే.
ఇదేమి సాయి కుమార్ సినిమా, ఏదో అగ్ని సినిమాలో సాయి కుమార్ లాగా డైలాగులు చెప్పడం కుదరదు డిపార్ట్మెంట్కి.
<chuckles> ఓకే. ఇప్పుడు ఆయనది హత్యని మీరు చెప్పడం జరుగుతుంది. ఎ సరే అనుమానం అంటున్నారు.
నాకు అనుమానం ఉంది బ్రదర్.
ఎవరు చంపొచ్చు? అంటే మతమా? లేకపోతే రాజకీయంగానా?
అనేక రకాలైన అన అనేక రకాలైన కారణాలు ఉండొచ్చు. నేను బలంగా రెండు నమ్ముతున్నాను.
హ్మ్.
ఒకటి, ఈయన చనిపోతే ఎవరికో పెద్ద ఎత్తున లాభం వచ్చేది ఉండి ఉంటుంది, వాళ్ళు చంపే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
లేదా అసలు ఏంటంటే గిట్టిన వాళ్ళు ఎవరో ఉండి ఉంటారు, వాళ్ళు చంపే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ రెండు కారణాలే అయి ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఒకటి, లాభం వచ్చేవాడైనా చంపుండాలి, లేదా అడ్డు తొలగించుకుందాం అనుకునేవాడైనా చేస్తుండాలి.
హ్మ్. ఎవరికడ్డు ప్రవీణ్ కుమార్ గారు?
ప్రవీణ్ కుమార్ గారు ఎవరికి అడ్డు అని అంటే, ఆయన క్రైస్తవ సమాజానికి పెద్ద వక్త. ఆయన రక్షణ టీవీ యాజమాన్యం ద్వారా కావచ్చు, రక్షణ టీవీలో కావచ్చు, అనేక యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, చర్చ్ మీటింగ్స్లో కావచ్చు, గాస్పుల్ మీటింగ్స్లో కావచ్చు, జిల్లా స్థాయిలో జరిగే మీటింగ్స్లో కావచ్చు, ఎక్కడికెక్కడ బైబిల్ గ్రంథానికి సంబంధించిన అనేక విషయాల గురించి ఆయన డిబేట్స్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్.
ముస్లింకి సమాధానం ఇచ్చారు, హిందువులకి సమాధానం ఇచ్చారు, రకరకాల చర్చా వేదికల్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. ఆయన అంటే చాలామంది గెట్టదు.
హ్మ్. హ్మ్.
హిందూ మత పెద్దల్లో చాలామందికి ఆయన అంటే ఇష్టం ఉండదు.
ఓకే.
ఒకవేళ మతపరమైనటువంటి కోణం ఏమైనా ఉందా అన్న ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే ఆయన చనిపోవడానికి కొన్ని రోజుల ముందు నుంచి కూడా నన్ను చంపేస్తారు, నన్ను చంపుతారు, నన్ను బ్రతకనివ్వరు అని ఆయన మాట్లాడాడు.
హ్మ్. అవును. అవును.
ఫేస్బుక్లో, యూట్యూబ్లో కూడా ఆయన కామెంట్లు పెట్టిన సందర్భాన్ని మనం చూసాం.
అవును. అవును.
ఆయన పిల్లలు కూడా ఈరోజు చెప్తున్నారు, మా డాడీ ఇదే మాట చెప్పేవారు అని.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన చేసిన తప్పు ఏంటంటే, ఒక్కసారి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎవరెవరి మీద అనుమానం ఉందో, ఎవరు చంపుతారు అనుకుంటున్నారో ఒక కేసు ఫైల్ చేస్తుంటే చాలా బాగుండేది. కానీ ఆ పని ఆయన చేయలేదు.
హ్మ్. హ్మ్.
రెండోది, ఆయన ఒంటరిగా వెళ్లకుండా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని తెలిసినప్పుడు ఒక నలుగురిని వెంట పెట్టుకుని నిల్లుండే పని. ఆయనకు ఆ స్తోమత ఉంది, వందల కోట్లకు అధిపతి ఆయన.
హ్మ్. అవును. సో, ఇప్పుడు ప్రవీణ్ గారు బయటికెళ్ళేటప్పుడు డిబేట్స్‌కి గాని, కొన్ని కొన్ని వేరే ఇప్పుడు రాజమండ్రి వెళ్ళినట్టు ఎళ్తా ఉంటారు రెగ్యులర్‌గా.
ఆయనకు సొంత ఇల్లు ఉందని చెప్పాడు అక్కడ.
అదే ఎ ఎక్కువ ఎళ్తా ఉంటారు కదా! సో, ఎళ్ళేటప్పుడు ఎవరికీ చెప్పరంట. బయట గాని ఎక్కడ ఇంట్లో వాళ్ళకి చెప్పెళ్తారు.
ఇప్పుడు అదే కదా మైనస్ అయింది.
ఇంట్లో వరకు ఇంట్లో వాళ్ళ ఎవరికైనా చెప్పినట్టా? అక్కడి నుంచి ఏమన్నా జరిగిందంటారా?
లేదు లేదండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా బంగారంలాగా ఉంటారు, చిన్న మాట కూడా ఉండదు వాళ్ళ మధ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లల్ని ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటారు. ఈయన మాత్రమే కాదు, వాళ్ళ పెద్ద పాపను చంపుతామని బెదిరింపులు వచ్చాయట.
ఓహ్!
వాళ్ళ పెద్ద పాపను తీసుకుని ఈ నెల పదిహేడవ తారీఖు అమెరికా వెళ్ళిపోవాలన్నది వాళ్ళ ప్లాను.
ఆహా!
వీసా కూడా తీసుకున్నారు ఆ పాపకి.
ఓకే.
అమెరికా నుంచి వచ్చాడండి ఆయన ఇక్కడికి, బతుకు తెరువు కోసం రాలేదు ఆయన, ఎంతోమందిని బతికించడానికి వచ్చాడు ఇక్కడికి.
ఓహో! అవును. రెండు కంపెనీలు ఉండటం. అవును.
ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు ఇవాళ.
హ్మ్.
అంత గొప్ప వ్యక్తిని చంపింది కాకుండా కన్నబిడ్డలను పెంచుకోవడమే కష్టం అండి. ఇవాళ అనాథ పిల్లల్ని పెంచి పెళ్ళిళ్ళు చేస్తున్నాడు, వందల మంది అనాథ పిల్లలకి కడుపు నిండా అన్నం పెడుతున్నాడు.
హ్మ్. అవును.
అలాంటి మంచి మనిషిని చంపి ఇవాళ అది కేవలం ఆయన తాగి చచ్చిపోయాడు, తాగి చచ్చిపోయాడు, ఎవరిని నమ్మిస్తున్నారు, ఎవరి చెవులు పూలు పెడుతున్నారు ఇవాళ?
హ్మ్. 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 ఆ సీసీ ఫుటేజ్ ఎవరు రిలీజ్ చేశారు మరి? ఎక్కువగా ఇందాక ఫేక్ అన్నట్టు కూడా విన్నాను.
ఇప్పుడు ఆర్టీవీ ఒక ఫుటేజ్ని రిలీజ్ చేస్తుంది, ఆయన షాప్లో మందు కొంటున్నాడు అని.
హ్మ్. అవును.
జనాలందరూ చూసిన తర్వాత ఇది నకిలీ ఫుటేజ్ అని చెప్పింది.
హ్మ్.
సరిపోద్దా?
సరిపోదు కదా అట్లా.
ఐజీ గారు మేము అసలు ఆ ఫుటేజ్ని రిలీజ్ చేయలేదన్నారు.
హ్మ్.
అది ఒరిజినల్ కానప్పుడు, నకిలీది అయినప్పుడు దాన్ని క్రియేట్ చేసింది ఎవడంటున్నా నేను.
హ్మ్.
వాడే ఖచ్చితంగా హత్యకి వా ఎవడైతే ఆ నకిలీ ఫుటేజ్ బయటికి పంపాడో ఆ టీం వాడే ఎవడో ఆయన్ని చంపుంటారు అన్నది నా అనుమానం.
హ్మ్. ఓకే. ఎంతసేపు ట్రేస్ చేయొచ్చు మరి అలా? ఇప్పుడు వీడియో రిలీజ్ చేయాలంటే ఒక వాట్సాప్ నీకు పంపించాలి. నన్ను ఎంతసేపు వాళ్ళు పట్టుకోవచ్చు?
వాళ్ళు పట్టుకోవాలనుకుంటే నిమిషాల మీద పట్టుకోవచ్చు, కానీ పట్టుకోవాలి కదా ఫస్ట్ అసలు. అయితే చేసింది ఎవరినో బయట పెట్టమంటున్నా, ప్రభుత్వం అనుకుంటే ఐదు నిమిషాలు.
హ్మ్. మరెందుకు పెట్టట్లేదు అంటారు?
అదే కదా మాకు అనుమానం ఉంది. మాకు అనుమానం ఉంది అని చెప్పిన వాళ్ళని పోలీసులు పిలుస్తున్నారు, కానీ ఎవడి మీద అనుమానం ఉందో వాడిని పిలవట్లే.
హ్మ్. హ్మ్. ఓకే. ఎవరి మీద ఉంది మీ ప్రెజెంట్ కొన్ని పేర్లు చెప్పారు.
నా నాన్న నాకు హమారా ప్రసాద్ గారి మీద అనుమానం ఉంది, కరుణాకర్ సుగ్గున మీద అనుమానం ఉంది.
హ్మ్. హ్మ్.
కరుణాకర్ సుగ్గున అనేవాడైతే డైరెక్ట్గా నేను చనిపోయేలోపు భారతదేశంలో ఒక్క చర్చి కూడా లేకుండా చేస్తా, ఒక్క పాస్టర్ లేకుండా చేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
వాడి మీద అనుమానం ఉంది.
హ్మ్.
ధర్మార్గం భాస్కర్ రాజు మీద అనుమానం ఉంది, లలిత్ కుమార్ మీద అనుమానం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఎందుకు, మహాసేన రాజేష్ మీద కూడా మాకు అనుమానం ఉందన్న.
ఓహ్!
అన్ని రకాల అనుమానాలు ఉన్నాయి మాకు.
హ్మ్.
వాళ్ళని పిలిచి మాట్లాడాల్సింది పోయి ఇవాళ పోలీసులు చెప్పకుండా, ప్రభుత్వం చెప్పకుండా మహాసేన రాజేష్ చెప్తున్నాడు ఇది యాక్సిడెంట్ తాగి చనిపోయాడని.
హ్మ్.
ఇతనికి ఎవరు ఇచ్చారు అధికారం?
హ్మ్.
ఏనా పోలీస్ ఆఫీసరా, సిట్ ఆఫీసరా, గవర్నమెంట్ అయినా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఎందుకని ఇది కేవలం తాగే చచ్చిపోయాడని నిరూపించాలని ప్రయత్నం చేస్తున్నాడు?
మరెందుకు యాక్షన్ తీసుకోవట్లే ఏపీ పోలీస్ వాళ్ళు గాని ఎవరైనా?
అదే కదన్నా మేము అడిగేది. అది అడిగినందుకే కదా ఇప్పుడు మమ్మల్ని పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారు.
ఓహ్! అరెస్ట్ చేసే అవకాశం ఉంది మరి అజయ్ బాబుని?
అరెస్ట్ అరెస్ట్ చేసే నేను అరెస్ట్ చేయను అని ఆయన అన్నారు.
హ్మ్.
పోలీసులు ఎప్పుడు కూడా చేసే చెప్పరు.
హ్మ్.
ఒకవేళ అరెస్ట్ చేసినా జైలుకి వెళ్ళడానికి నేను సిద్ధంగానే ఉన్నాను.
ఓకే. ఏం తప్పు చేశారని వెళ్దాం అనుకుంటున్నారు జైలుకి?
చనిపోయినటువంటి ఆ మనిషి పక్షాన పోరాడాను కాబట్టి, న్యాయం మాట్లాడాను కాబట్టి.
హ్మ్. న్యాయం మాట్లాడితే వెళ్ళాల్సింది.
మరి పంపిస్తే నేనేం చేయాలి?
హ్మ్. సీఎం గాని, లోకేష్ గారు గాని మాట్లాడటం జరిగింది. స్పందించారు. సో, మరి న్యాయం జరగదనుకుంటున్నారా?
ఎవరికి న్యాయమా?
మీకు? హ్మ్.
నాకు న్యాయం జరిగేది ఏముందన్నా, ప్రవీణ్ అన్న కుటుంబానికి న్యాయం జరిగితే చాలు.
హ్మ్. ఓకే. బట్ ఆ న్యాయం కోసంగా మీరు పోరాడేది.
నాది అసలు విషయమే కాదు. అది జరిగితే ఇంకంతకంటే సంతోషం ఏముంది?
ఓకే. అయితే పోస్ట్ మార్టం నిన్నే రిలీజ్ అవ్వాలన్నారు త్రీ ఓ క్లాక్కి. ఈ రోజు వచ్చేసి సాటర్డే పదకొండింటికి రిలీజ్ చేస్తామని చెప్పి. సో మరి ఎందుకు రిలీజ్ చేయట్లేదు? దాని మీద మీ స్పందన?
మనుషుల్లో ఉండే భావోద్వేగాలన్నీ తగ్గిపోయిన తర్వాత రోజులు గడిచే కొద్దీ చల్లదనం వస్తుంది, వెచ్చదనం తగ్గిపోతుంది కాబట్టి అప్పుడు రిలీజ్ చేయొచ్చు అని అనుకుంటున్నారేమో. కానీ ఇది యావత్ క్రైస్తవ సమాజం మీద త్రాగుబోతుగా వేసిన ముద్ర. క్రిస్టియానిటీ మీద ధనబలం, జనబలం, అధికార బలం పడ్డటువంటి దాడి ఇది, చేసిన దాడి క్రైస్తవులు మర్చిపోరు.
ఓకే.
ఈ రోజు కాదు, మీరు నెల తర్వాత ఇచ్చినా క్రైస్తవులు దానికోసం రాత్రి పగలు ఎదురు చూస్తూనే ఉంటారు.
ఓకే. కొన్ని కామెంట్లు చూశాను, కొన్ని కామెంట్లో ఒక క్వశ్చన్ అడుగుతాను, తర్వాత మిగతా అడుగుతాను. కావాలని Ajay Babu, pastor Ajay గారు క్రైస్తవుల్ని రెచ్చగొడుతున్నారు అంటున్నారు.
అవును, నేను రెచ్చగొట్టబట్టే రాజమండ్రిలో ఎన్నో బస్ స్టాండ్లు తగలబెట్టారు, బస్సులు తగలబెట్టారు, రైళ్లు తగలబెట్టారు, కలెక్టర్ ఆఫీసులని తగలబెట్టేశారు, సీఎం ఆఫీస్ మీదకి వెళ్ళిపోయారు.
రెచ్చగొట్టట్లేదా?
క్రైస్తవులు కత్తులు తీసుకొని రోడ్ల మీద కనపడ్డ వాళ్ళ నరుకుతూ ఉండే, తుపాకీలు తీసుకొని కనపడ్డ వాళ్ళ కలుగుతూ ఉండే, రాడ్లు తీసుకొని కనపడ్డాయని వాళ్ళు కొడతా ఉండే. ఎంత కేవలం Ajay Babu రెచ్చగొట్టింది దాన్ని బట్టి రెచ్చిపోయి క్రైస్తవులు అది చేస్తున్నారు. అందుకే నన్ను అరెస్ట్ చేయమంటున్నారు.
ఓకే. అరెస్ట్ అయితే సరిపోతుందా?
వీలైతే మరణశిక్ష, యావజ్జీవ కారాగార శిక్షలు అంటే వేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నాలాంటి సంఘ విద్రోహ శక్తులు బయట తిరగకూడదు.
ఓకే. అయితే పాస్టర్స్లోనే మీకు మీకులోనే చాలామంది ప్రవీణ్ గారి హత్యకు కూడా అన్నదమ్ములే కావచ్చు, లేకపోతే పాస్టర్స్ కూడా కావచ్చు. ఆయన ఎదుగుతున్నాడు, మేము ఎదగలేదని కూడా అనుకోవచ్చా?
ఇప్పుడు పా పాస్టర్స్ అంత దిక్కుమాలిన పనికి ఎప్పుడు తెగబడరన్న, అలాంటి పని చేయరు.
ఓకే.
ఒకవేళ అది పాస్టర్స్ పనే అయినా పాస్టర్స్ని అయితే వదిలిపెట్టమని చెప్పామా? తీసుకురండి ఏ పాస్టర్, మీకు ఆ అనుమానం ఉంది కదా, ఏ పాస్టర్ తీసుకురండి బయటకు అంటున్నా.
అనుమానమే నేను అనలేదా, ఉండొచ్చా అని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఆ అవకాశం ఉంది కదా అసలు, పాస్టర్స్ చేసే అవకాశం ఉంది.
అవకాశం ఉండదని. ఓకే. ఇప్పుడు ప్రవీణ్ గారి దగ్గర మీరు పోరాడుతూ ఉన్నారు న్యాయం కోసం. సో మీకు గత రెండు నెలల నుంచి కూడా మీకు కాల్స్ వస్తున్నాయి ఎక్కువగా, మీకు కూడా థ్రెడ్ ఉందన్నట్టు మీరు స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినట్టు.
అవును అవును.
సో మీరు భయపడి ఎఫ్ఐఆర్ ఇచ్చారా? ఎలాంటి కాల్స్ వచ్చాయి, ఎవరి దగ్గర నుంచి వచ్చాయి?
ఇప్పుడు నేను ఐదుగురి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించాను. నేను చేయించడం కాదు, పోలీసులు నమోదు చేశారు.
ఎవరు?
నువ్వు చెప్పగానే పోలీసులు ఏమో నమోదు చేయరు, అది నిజమైతేనే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు.
ఓకే. ఎలాంటి బెదిరింపులు వచ్చాయి మరి మీకు ఫోన్ చేసి?
చంపుతామని బెదిరిస్తూ ఉన్నారు, కుటుంబాన్ని వల్గర్గా తిడతా ఉన్నారు. ప్రవీణ్ పగడాల అయిపోయాడు కదా, నెక్స్ట్ నీ సంగతి అని ఫేస్బుక్లో మెసేజ్లు పెడతా ఉన్నారు. నాకు ఎవరెవరితో నుంచి అయితే థ్రెట్ ఉందని నేను అనుకున్నానో వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాను. హమారా ప్రసాద్, లలిత్ కుమార్, కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాస్, మహాకూటమి రాజేష్, ఈ ఐదుగురి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఖమ్మంలో.
ఓకే. రైట్. ఇప్పుడు మరి పిఎస్కి మీరు ఇచ్చిన తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంది? ఏమైనా సెక్యూరిటీ పెంచడం జరిగిందే? మీరు కూడా కాంగ్రెస్ దాంట్లో ఉన్నట్టు అనిపించింది మాకు.
నేను కాంగ్రెస్ పార్టీలో ప్రచార కమిటీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నా. నేను కంప్లైంట్ ఇచ్చా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏమాత్రం అలసత్వం లేకుండా కేసు ఎఫ్ఐఆర్ చేస్తారు. ఫర్దర్గా వాళ్ళు ఏం స్టెప్ తీసుకుంటారో చూడాలి, సమయం ఇవ్వాలి కదా వాళ్ళకి కూడా.
మరి ఏమైనా సెక్యూరిటీ మీ పరంగా ఏమన్నా అంటే మీ క్రైస్తవులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా ఉంటున్నారా పక్కన?
నాకు నేను ప్రొటెక్షన్ కావాలని అడగలేదు,
ఒక్కళ్ళు వెళ్తున్నారా బయటికి? మీరు వెళ్ళ చేయరు.
ఒంటరిగా నేను వెళ్ళను. ప్రవీణ్ అన్న చేసిన తప్పు నేను చేయను, ఒంటరిగా నేను వెళ్ళను, నాతో మనుషులు ఉంటారు ఎప్పుడు.
ఓకే. ఓకే. ఇప్పుడు కొన్ని మంది మిమ్మల్ని బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. ఎందుకు వస్తున్నాయి మీకు బెదిరింపు కాల్స్? అంటే మతాన్ని కించపరచడం వల్ల వస్తున్నాయి అనుకోవచ్చా
వీళ్ళు నేను ఏ మతాన్ని కించపరచలేదు, ఎవరిని కించపరచలేదు బ్రదర్.
ప్రవీణ్ గారు?
ప్రవీణ్ గారు కూడా ఎవరిని కించపరచలేదు.
అంటే ఒక వీడియో చూశానన్న, అది నిజమో కాదో నాకు తెలియదు, మీకు క్లారిటీ ఇవ్వండి. ఒక ముస్లిమ్స్ ముస్లిమ్స్ వాళ్ళు అడుగుతున్నాను, సో వాళ్ళు కూడా అనుకోవచ్చా అని.
ఆయన క్షమాపణ కూడా చెప్పాడు బ్రదర్. ఆయన మహమ్మద్ ప్రవక్త మీద కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మాట వాస్తవం.
చేశారు.
అది వాళ్ళకి నచ్చలేదు, చంపుతామని బెదిరించారు, తప్పైంది క్షమించండి అన్నాడు, అక్కడితోనే అయిపోయింది.
ఓకే ఓకే.
ఇది రంజాన్ మాసం బ్రదర్. రంజాన్ అంటే దీక్షలో ఉన్న అయ్యప్ప స్వామి ఎవరిని భార్యను చంపిందో చూసాం హైదరాబాద్లో. దీక్షలో ఉండి భార్యను చంపాడు, మన ఖమ్మానికి సంబంధించిన అమ్మాయిని. దీక్షలో ఉండి మందు తాగే వాళ్ళని చూసాం. కానీ రంజాన్ మాసంలో హత్యలు చేయరు బ్రదర్, వాళ్ళు ప్రాణాలు తీయరు వాళ్ళు.
ఓకే ఓకే
ముస్లిమ్స్ మీద నాకు ఎట్లాంటి అపనమ్మకం లేదు బ్రదర్.
ఓకే. మరి మీకెందుకు బెదిరింపు కాల్స్ వస్తుంది? ఎలాంటి హిందూ మతాల మీద కించపరిచినప్పుడు మీకెందుకు వస్తుంది?
నేను రాధా మనోహర్ దాస్ అనేవాడు బైబిల్ గ్రంథాన్ని బొకడా బైబిల్ అన్నాడు, బైబిల్ అన్నాడు.
ఓకే.
బైబిల్ గ్రంథాన్ని పట్టు వాళ్ళ అమ్మను పట్టుకొని, యేసుప్రభు వాళ్ళ అమ్మను పట్టుకొని ఎవడో రోమా సైనికుడితో కందే అన్నాడు. ఇది తప్పు కాదా అని మేము అడిగినప్పుడు ఎవడో మాట్లాడ్డా. బైబిల్ ఇన్ని మాటలు మాట్లాడినప్పుడు మేము మేము అడుగుతాం కదా, మేము అడుగుతాం కదా, మీ రామాయణం సంగతి ఏంటి, మీ భారతం సంగతి ఏంటి అంటాం కదా.
అడుగుతారు, అడగాలి అంటారు.
అది వీళ్ళు ఏం చేశారంటే, మేము మమ్మల్ని కించపరుస్తుంటే మరి మీ గ్రంథాల్లో ఉన్నది ఏంటని మేము అడిగినప్పుడు నన్ను హిందూ వ్యతిరేకంగా చిత్రీకరిస్తూ ఉన్నారు. నేను హిందువులకు ఎప్పుడు వ్యతిరేకిని కాదు.
ఓకే
హిందుత్వం పేరుతో మనుషులను చంపే ఆ మృగాలకు మాత్రమే వ్యతిరేకం.
ఓకే. ఇప్పుడు ఆయన అన్నాడు, ఆయన సంస్కారం లేదు, మీకు లేదా?
సంస్కారం అంటే ఒక హిందూ జాతికి ప్రతినిధిగా ఉన్నాడు అతను, ఇండివిజువల్ పర్సన్ కాదు కదా. అతను కాళ్ళకి దండం పెడుతున్నారు, వెళ్ళి గురూజీ అంటున్నారు, గురువు గారు అంటున్నారు, ఆయనకు ఫాలోయింగ్ ఉంది, ఆయన చెప్పింది నిజమని నమ్మే ప్రజలు ఉన్నారు, ఆయన వస్తే ఉరుకులు పెడుతున్నారు.
ఎవరైనా కానీ
అలాంటప్పుడు అది ఇండివిజువల్ స్టేట్మెంట్ ఎట్లయితుంది?
ఇండివిజువల్ నేను అనలేదు, సరే వాళ్ళు అన్నారు.
ఏది తప్పు అవుతుంది అంటే బైబుల్ వాడు అన్నప్పుడు అలాగే నేను రామాయణం గురించో భగవద్గీత గురించో అంటే నాకు బుద్ధి లేదా అని మీరు అనొచ్చు. నేను అనలేదే అట్లా ఎప్పుడు, నేను ఏ మాట అనలేదు ఎక్కడ.
రాముడు గురించి అన్నట్టు కొన్ని వీడియోలు విన్నాను నేను,
నేను రాముడి గురించి ఏమనలేదు, ఉన్నదే చెప్పాను. రాముడి గురించి ఉన్నదే చెప్పాను.
ఉన్నదే చెప్పారు. సో దాని మీద కామెంట్లు ఇవ్వడం చూసారా,
కామెంట్లో చూస్తాను, అన్నీ చూస్తూనే ఉంటాను నేను, ప్రతిదీ చూస్తాను.
ఎలా వచ్చినాయి అంటారు?
కామెంట్ అనేది ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నాను బ్రదర్. శ్రీరాముడు సరయూ నదిలో తన ప్రాణాన్ని వదిలిపెట్టాడు అని గరికపాటి నరసింహారావు గారు చెప్పారు. శ్రీరాముడు సరయూ నదిలో తలలో నుంచి ప్రాణాన్ని వదిలిపెడితే, ఆత్మను వదిలిపెడితే చెరువులో ఉండే చేపలు అతన్ని తినడానికి ఉపయోగపడుతుంది కానీ వెంకట చాగంటి గారు ఇంకొక ఆయన చెప్పారు. వాళ్ళు చెప్పినప్పుడు రాని కోపం నేను చెప్తే ఎందుకు వస్తుంది అది? అంటే నేను అజయ్ బాబు పూసలోడనే, వాళ్ళు బ్రాహ్మణులేనా?
ఓకే.
మీ వాళ్ళు చెప్పకుండా నేను ఏదైనా చెప్తే, మీ గ్రంథాల్లో లేకుండా నేను ఏదైనా కల్పించి చెప్తే మీ కోపం వచ్చిందంటే అర్థం ఉంది. మనం ఎప్పుడు చదివిజాము, మనం చదవము. మన గ్రంథంలో ఏముందో, బైబిల్లో ఏముందో పేజ్ టు పేజ్ మేము చెప్తాం. నీ రామాయణంలో ఏముందో నువ్వు చెప్పు, మీరు చదవరు. అందులో ఇలా ఉంది కదా అని మేమంటే ఎక్కడ లేని కోపం, నువ్వెందుకు మాట్లాడతావు అని అంటారు. మరి మా గ్రంథం చూడు నీకెందుకు? నువ్వు మా బైబిల్లో లేనివి చెప్పినప్పుడు మేము మీ గ్రంథంలో ఉన్నాయే చెప్తే కూడా తట్టుకోలేకపోతున్నావు కదా మరి నువ్వు.
క్రైస్తవులు ఎంతమంది చదివారు బైబిల్?
ప్రతి క్రైస్తవుడు చదువుంటాడు బైబిల్.
ప్రతి క్రైస్తవుడు.
ఈవెన్ నా నా భార్య చదివింది, నేను చదివాను, నా బిడ్డ కొంచెం తెలుగు మాట్లాడడం వస్తే నా బిడ్డ కూడా చదవడం మొదలు పెడుతుంది బైబిల్.
Okay right.
సో మరి ఎప్పుడైనా ఈ ఐదుగురు మీద ఎప్పుడైనా పర్సనల్గా మాట్లాడడం జరిగిందా మీరు పర్సనల్గా?
ఎవరితో?
ఎందుకు మీరు పెట్టిన ఐదుగురు మీద కేసులు ఇప్పుడు కించపరిచారు అన్నారు కదా మా అబ్బాయి, అది
కించ కించపరిచినందుకు కేసు పెట్టలా, చంపుతానని బెదిరిస్తున్నందుకు కేసు పెట్టాను.
రైట్, కేసు గురించి మాట్లాడట్లేదు. ఎప్పుడైనా గతంలో ప్రవీణ్ గారు చనిపోకముందలు కానీ అలాంటి విషయాల్లో ఇప్పుడు లలిత్ కుమార్ గారు కానీ రాధామోహన్ దాస్ కానీ ఎప్పుడైనా నార్మల్గా ఫోన్ చేసి ఎందుకు మా గురించి ఇలా మాట్లాడుతారు ఎప్పుడైనా జరిగిందా?
నోరు తెరిస్తే తెలుగులో ఇన్ని బూతులు ఉన్నాయి అన్నట్లు మాట్లాడతారు. ఏం మాట్లాడాలి వాళ్ళతో?
అంటే ఇప్పుడు చర్చ విధంగా ఎప్పుడు జరగలేదు అలాంటివి?
ఎవరు లేదండి. నేను చాలాసార్లు చర్చికి రమ్మని అడిగాను, ఎవరు రాలే.
రాలేదు. మీరే టెంపుల్కి వెళ్ళొచ్చు కదా మాట్లాడనీకి వాళ్ళతో.
ఎందుకు? ఎవరు? నాకేం అవసరం, నాకేం అవసరం బ్రదర్, నాకేం అవసరం అంటున్నా.
ఇప్పుడు మరి పాస్టర్ ప్రవీణ్ గారు వాళ్ళ మిస్సెస్తో మాట్లాడటం జరిగింది ఎప్పుడైనా, ఏమన్నారు మరి?
మాట్లాడాను నేను. ఆ తల్లి కన్నీళ్ళతోనే ముఖం వైపు చూసారంతే. నేనైతే ఒకటే చెప్పాను, అమ్మ మీరు ఒకవేళ న్యాయం కావాలి అని అంటే మేము ఎంతకైనా తెగించేవాళ్ళం, చంపిన వాళ్ళని కూడా క్షమిస్తున్నానని మీరు అన్నారు, మీ మంచి మనసు అది, కానీ మీకు కష్టమైతే మాత్రం మేము అండగా నిలబడతాం తల్లి అని చెప్పాను. ఇంకా ఆ తల్లి అంతకు మించి ఏం మాట్లాడలేదు.
గతంలో ఎప్పుడన్నా మా ప్రవీణ్ గారితో పరిచయమే లేదు.
ఎప్పుడు అసలు పరిచయం లేదండి, ఆయన ముఖ పరిచయం కూడా లేదు.
ఓకే. పాస్టర్స్ మందు తాగుతారా?
తాగరండి.
మరి ఎందుకు అలా చిక్రీ అంటే ఆ పేరు పెట్టారు అట్లా అది?
క్రిస్టి ఇప్పుడు ఇంకే రీజన్ ఉన్నా కూడా క్రైస్తవులు మొత్తం క్రైస్తవులు ఆపడం ఎవడి వల్ల కాదు. కానీ మందు తాగిండు అని అంటే క్రైస్తవులందరూ కూడా ఇది వామ్మో అయ్యగారు మందు తాగిండు అని ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోతారు కదా, ఎట్లా ఆపొచ్చు వీళ్ళని, వీళ్ళ వీక్ పాయింట్ ఇది.
నమ్ముతారా మరి క్రైస్తవులు అట్లా?
ఎవ్వడు నమ్మడు, మూలన కూర్చున్న ముసలమ్మ కూడా నమ్మదు.
మరి ఎందుకు ఇట్లా క్రియేట్ చేస్తున్నారు? దేని గురించి ఏం సాధిద్దామని వీళ్ళంతా?
అది అది ఆ ఉసురు పోతుందా బ్రదర్? ఆ ఉసురు పోదు.
ఓకే.
ఆ మనిషి రక్తం తాకిన నేల బాగుపడదు, ఆ మనిషి ఒంటి మీద చేయేసినోడు బాగుపడ్డు, వాడిని కాపాడాలని చూస్తున్నాడు బాగుపడ్డు. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా.
Okay right. ఇప్పుడు అజయ్ బాబు గారు మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ముందు ముందు?
చర్యలు ఏమున్నాయి బ్రదర్? నా నా చేతుల్లో ఏముంది నేను చర్యలు తీసుకోవడానికి? ఒకటి మాత్రం చెప్తాను, క్రైస్తవులు, ముస్లింలు, దళితుల కోసం నేను బతుకున్నంత వరకు కొట్లాడతాను.
Okay right. ఇంకొక లాస్ట్ క్వశ్చన్, హిందూకి క్రైస్తవుకి తేడా ఏంటి?
క్రిస్టియానిటీ అనేది, క్రిస్టియానిటీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి ఆయన బోధల ప్రకారంగా బ్రతికేవాళ్ళు క్రైస్తవులు. హిందూ అనేది దేశం పేరు, అది అసలు మతం కాదు.
ఓకే.
బ్రాహ్మణ బ్రాహ్మణవాదం అనేది మతం.
ఓకే.
ఇప్పుడు సింధు నది పరివాహక ప్రాంతంలో బ్రతికే ప్రజలందరూ కూడా హిందువులే. భౌగోళికమైనటువంటి పదం అది. భారతదేశానికి ఉన్న మరొక పేరు హిందూ.
అవును.
అది మతం కాదు. హిందూ మతం అనుకోవద్దు, హిందూ అనేది మతం కాదు.
ఓకే.
మతం అంటే ఇప్పుడు శివుణ్ణి నమ్మిన వాళ్ళు శైవులు, విష్ణువుని నమ్మిన వాళ్ళు వైష్ణవులు, వీళ్ళ ఇవి మతాలు. వైష్ణవ మతం, శైవ మతం. హిందూ అనే మతమే లేదు.
ఓకే.
నేను కూడా హిందూనే, ఈ దేశంలో పుట్టి పెరిగాను కాబట్టి.
Okay right. మీరు కూడా ఒకప్పుడు
ఒకప్పుడే కాదు, ఇప్పుడు హిందూనే.
అట్లా కాదు, మతం వేరు, క్రిస్టియన్స్ కాదు ఒకప్పుడు.
యేసుక్రీస్తు ప్రభు ఒకప్పుడు మా అమ్మ మా నాన్న వాళ్ళు బ్రాహ్మణ మతాన్ని పాటించారు.
ఇప్పుడు వాళ్ళు క్రీస్తులో ఉన్నారు, క్రైస్తవులు.
ఎందుకని?
యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడని వాళ్ళకి కనిపించింది, వచ్చారు. ఎందుకంటే ఇంకేం చెప్తాం, అంతే.
ఓకే, క్లారిటీ కోసం. ఓకే, మీరు ఒక షార్ట్ ఫిలిం తీయబోతున్నారంట, ఒక టైటిల్ కూడా రిలీజ్ చేశారు, మరి ఎంతవరకు వచ్చింది ఆ పని?
అవును, దాన్ని పోస్ట్ పోన్ చేసాం. ధర్మరక్షకుల పేరుతో ఇంకో షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం.
ఎందుకని
ధర్మరక్షకులు ధర్మరక్షణ కోసం వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పడానికి, అంతే.
అంటే దాంట్లో ఒక టైటిల్ పెట్టినప్పుడు నాకు అనిపించింది జోహార్ రాముడు ఏదో పెట్టినట్టున్నారు, అదే నా టైటిల్?
ఇప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్ తీయడానికి మరి కొంత సమయం పడుతుంది, దాని గురించి తర్వాత మాట్లాడదాం.
ఓకే, తర్వాత మేడం. ఓకే అన్న, thank you thank you so much. So నేను కూడా చూస్తూ ఉన్నాం, మత పేర్లతో పెట్టుకొని ఒక మతాన్ని టార్గెట్ చేసి ఒక మనిషిని టార్గెట్ చేసి, ఎందుకంటే ఆ మనిషికి కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, బంధాలు ఉంటాయి, అన్ని రెస్పాన్సిబిలిటీలు ఉంటాయి కాబట్టి సో మన మతం గురించినప్పుడు ఎవరి మతం గురించి మాట్లాడినా తప్పు తప్పే. ఎలాంటి కక్షలు పెట్టుకోకుండా మీకు ఏదైనా ఉంటే కూర్చి మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. అజయ్ బాబు గారు రెడీగా ఉంటారు మాట్లాడడానికి, ఉంటారు కదా, సిద్ధంగా ఉంటారు.
నేను ఎప్పుడూ సిద్ధమైన.
చూడండి, రెడీగా ఉన్నట్టు డైరెక్ట్ చెప్పడం జరుగుతుంది. సో ఎలాంటి పెట్టుకోకుండా, కక్షలు పెట్టుకోకుండా, మనుషులను చంపేసే వరకు తెచ్చుకోకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.